ఓం నమ శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము, పల్నాడు జిల్లా, five double two six one five. నిన్నటి రోజున ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం నిన్నటి రోజున పల్నాడు జిల్లా కార్యాలయం నందు అర్జీ సమర్పించుటకు శ్రీ మహాక్షేత్రానికి కాలిబాట నిమిత్తము అర్జీ సమర్పించుటకు వెళ్ళినప్పుడు డిఆర్ఓ స్థాయి అధికారి కూడా మీరు స్థానికులు కాదు కదా, మీది ఆ గ్రామం కాదు కదా, మీ చిరునామా ఎక్కడా అని మమ్మల్ని ప్రశ్నించి ఉన్నారు. పీజీఆర్ఎస్ సాక్షిగా ఎందరో అధికారులు ఉన్న పీజీఆర్ఎస్ సభనందు మేము ధైర్యంగా నిర్భయంగా మేము భారతీయులము, మాది భారతదేశము అని తెలియజేస్తున్నాము. కానీ ఈ చిత్రం ద్వారా తెలియజేస్తున్నాము, క్రింది స్థాయి అధికారులు నుంచి పై స్థాయి అధికారుల వరకు స్థానికత కాదు అనే ఒక కారణాన్ని మా వైపు వేలెత్తి చూపించే మిమ్మ మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇరవై ఒకటి ఆర్టికల్ తెలియదా? అది తెలియకుండా ప్రభుత్వ అధికారులు ఎలా అయ్యారు అని. ఓం నమ శివాయ.